చాలామంది అడుగుతూ ఉంటారు, స్వామి మాకు కాలభైరవ మంత్రాన్ని చేయాలనుంది, మాకు ప్రత్యంగిరా మంత్రాన్ని చేయాలనుంది, అలానే మాకు బడబానల ఆంజనేయ స్వామి మహామంత్రాన్ని జపించాలనుంది, కాళీ మంత్రాన్ని జపించాలని ఉంది, ఇలా రకరకాలు చెప్తూ ఉంటారు, అడుగుతూ ఉంటారు. అయితే అసలు ఒక మంత్ర సాధకుడు, మంత్ర సాధకుడు అంటే కేవలం అన్నిటినీ వాడు త్యజించి సిద్ధి పొందేంత వరకు, మంత్రసిద్ధి పొందేంత వరకు మననం చేయవలసినటువంటి మహామంత్రాలు. అవేంటంటే జన్మ రాహిత్యానికి, జన్మ యొక్క పరిపూర్ణతకి అవి సహకరిస్తాయి. అయితే కొంతమంది అడిగేటువంటి మహామంత్రాలు, ఇప్పుడు ఒకడు చక్కగా సంసారం చేసుకుంటూ, ఉద్యోగం చేసుకుంటూ, పిల్లల్ని చక్కగా చదివించుకుంటూ ఆనందమయమైనటువంటి జీవితాన్ని గడుపుకున్నాడు అనుకుందాం. వాడికి ఎక్కడోనో యూట్యూబ్లోనో లేకపోతే ఇంకో చోటో ఇంకో చోటో ఇంకో చోటో అబ్బాయి ప్రత్యంగిర మహామంత్రం చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది అని ఎవరో చెప్తారు. ప్రత్యంగిర మహామంత్రము, ప్రత్యంగిర మాత సరే రౌద్రరూపిణి, శత్రుఘాతిని, సరే ఇప్పుడు వీడు అటువంటి ఉగ్రదేవతని ఆరాధన చేయాలని, ఆవాహన చేయాలని కోరుకుంటూ ఉంటాడు. చూడండి, రోగం అనేది ఒక పదార్థమైతే అది పంటి నొప్పి కావచ్చు, జ్వరం కావచ్చు, గ్యాస్ట్రిక్ ట్రబుల్ కావచ్చు, కార్డియాలజీ కావచ్చు, నేత్ర రుగ్మత కావచ్చు, పిత్తులు కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ దేని మందు దానికే ఉంటుంది. కాబట్టి మీరిక్కడ ఒక మహామంత్రాన్ని కోరేటప్పుడు ప్రశాంతంగా సాగిపోతున్నటువంటి మీ జీవన క్రమంలో మీకు ఉగ్ర మంత్రాలతో పనే ఉంది.
తత్క్షణమైనటువంటి ఫలితాన్ని ఇవ్వటం కోసం. అంటే శత్రువులు మన మీద దొమ్మి చేస్తున్నారు, మనల్ని మానసికంగా ఇబ్బంది పెడుతూ ఉన్నారు, అటువంటప్పుడు ఒక దేవతా మంత్రం చేయాలి. నువ్వు విద్యలో రాణించాలి, దానికి ఒక దేవతా మంత్రం చేయాలి. నాట్య కళను అభ్యసిస్తున్నావు, అలానే సంగీతాన్ని అభ్యసిస్తున్నావు, ఇప్పుడు ఒక దేవతని నీవు ఉపాసన చేయాలి. అలానే వైద్య విద్య, అశ్విని దేవతలు సాక్షాత్ ధన్వంతరి ప్రభువుని ఆవాహన చేసుకోవాలి, దీక్ష చేసుకోవాలి. ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి, గ్యాస్కి ఒక మందు, వాంతికి ఒక మందు, ఇట్లా డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో డిఫరెంట్ మెడిసిన్స్ అయితే ఉంటాయి. అలానే ఒక వ్యక్తికి తను మరి భవిష్యత్ వర్తమాన కాలాల్లో ఏదైతే అవసరమో, అతనికి ఉన్నటువంటి పరిస్థితుల్ని బట్టి అతనికి ఏదైతే అవసరమో దాన్ని దృష్టికి ఎరిగి సద్గురువుని ఆశ్రయించి ఆ మంత్రపు విధి విధానాల్ని ఉపాసన పట్టి సాధన చేయాలి. ఊరికూరికినే వచ్చి కాలభైరవ మంత్రోపాసన ఇవ్వండి స్వామి, అట్లానే కాళీ మంత్రాన్ని ఇవ్వండి స్వామి, అలానే ప్రత్యంగిర మంత్రాన్ని ఇవ్వండి స్వామి, అట్లానే సర్వేశ్వర మహామంత్రాన్ని ఇవ్వండి స్వామి, అట్లానే మరి ఉగ్ర భైరవి మంత్రాన్ని ఇవ్వండి స్వామి. నిజమే, ఇటువంటి ఉగ్ర మంత్రాలను ఇచ్చినప్పుడు మీరు సాధన చేసి కొద్దిగా ఆవాహన చేసి మంత్రోపాసన చేసినప్పుడు ఉగ్ర భైరవుడు వస్తే నోరు ఎల్లబట్టం తప్ప మీరు ఏమి చేయగలిగేది లేదు. ప్రసన్న దేవత అయినా మీ పరిస్థితిని అర్థం చేసుకుని మీకు తన ఆశీస్సుల్ని అందజేస్తారు. కానీ ఉగ్రదేవత అలా కాదు. హిరణ్యకశిపుని సంహరించడం కోసం రూపుదాల్చినటువంటి నరసింహస్వామి హిరణ్యకశిపుణ్ణి వధించిన తరువాత ఆయన ఉగ్రం, ఆయన ఉగ్రత్వం శాంతింపజేయటానికి దేవతల వశమే కాలేదు.
చూసారా, ఒక మరి సాక్షాత్ పరమశివుడు సర్వేశ్వర అవతారాన్ని వహించి ఆయన ఉగ్రత్వాన్ని శాంతింపచేయగలిగాడు. అంటే దీన్ని బట్టి ఏంటి, మంత్రం చేయటం సరదా అయిన విషయం కాదు. అది మంత్రోపాసన అనేది రెండు వైపుల పదును కలిగిన కత్తి వంటిది. ఎంచుకునేటప్పుడు, ఎన్నుకునేటప్పుడు మనిషికి కావాల్సింది కేవలం ఆసక్తి ఒక్కటే కాదు, అంతిమ లక్ష్యం కావాలి. కాబట్టి ఆసక్తి కోసం నేర్చుకునేటువంటి ఈ మంత్రాలు కాదు, ఉగ్ర మంత్రాలు అటువంటివి. అలానే కామ్య మంత్రాలు కొన్ని ఉంటాయి. కామ్య మంత్రాలు ఎప్పటికీ మంచివి కాదు. అవి ఆ క్షణంలో నీ ఇచ్చను తీర్చి, ఓహో వీడి బుద్ధి ఇటువంటిది అని ఎంతసేపటికి వీడికి స్వార్థమే పరమార్థము, ఇటువంటి వ్యక్తి యొక్క కామ్యమును మనం తీర్చినచో ఆ దోషము మనకు అంటును అని కామ్య మంత్రాల అధిష్టాన దేవతలు అనుకోవడం జరుగుతుంది. మీకు ఒక్క విషయం అయితే నేను చెప్పగలుగుతున్నాను, సరదా కోసం మంత్రాల జోలికి రాకండి. మనం ఎవరో సరదా కోసం మందులు వేసుకోము కదా. ఆకలి కావాలని బీపీ మందు వేసుకుంటే ఆకలి కలుగుతుందా? బీపీ లేని వాడు బీపీ మందు వేసుకుంటే వాడి బీపీ లో బీపీకే వెళ్ళిపోయి చివరికి చితికి చేరేటువంటి పరిస్థితులు కూడా వస్తాయి, గుర్తుపెట్టుకోండి. అందుకే ఇప్పుడు కొంతమంది హనుమంత బడబానలం అంటారు. బడబానలం అంటే ఏమి? అగ్ని, అగ్ని స్వరూపుడైన హనుమ రావయ్యా ఆవహించు నన్ను అని పిలవటం. స్వామిని ఆవహించాలి అంటే తదనుగుణమైనటువంటి శక్తిని నువ్వు ముందు సంపాదించుకోవాలి. అందుకే ఆయన తులసీదాస్ గారు ఒక మాట అన్నారు, కుమతి నివార సుమతికే సంగి. నాలో ఉండేటువంటి చెడ్డ భావాలు, చెడ్డ ఆలోచనలు, నాలో ఉన్న చెడు మొత్తం నశింపచేయి.
నాకు సుమతిని ప్రసాదించు. సు అంటే మంచి, మతి ఆలోచన. ఆంజనేయ, నాలో ఉన్న చెడ్డ భావాలు, చెడు చేయాలనుకునే తలంపు కలిగినటువంటి నా మతిని పోగొట్టి నాకు నీవు సుమతిని ప్రసాదించు. మంచి చేయాలి, నలుగురికి మంచి చేయాలి అనేటువంటి ప్రేమపూర్వకమైనటువంటి లక్షణాన్ని నాకు ప్రసాదించు అని స్మరించాలి. ఇప్పుడు ఇక్కడ ఎంతసేపటికి ఆ పేరులో ఉన్న బలం చూసి ఆ మంత్రం నేర్చుకుంటే ఎలా ఉంటుంది, ఈ మంత్రం నేర్చుకుంటే ఎలా ఉంటుంది, నీళ్ళ మీద నడిస్తే ఎలా ఉంటుంది. నీళ్ళ మీద నడిస్తే అగ్ని ముట్టుకుంటే, లేకపోతే యజ్ఞకుండంలోకి వెళ్తే, లేకపోతే నీళ్ళలోకి దూకి గంట సేపు ఉంటే ఏం ఉపయోగం? సమాజానికి ఏం ఉపయోగం? నీ కుటుంబానికి ఏమి ఉపయోగం? అదే మొన్న శక్తి, నిజమైన శక్తి ఏంటో చెప్పనా? మన వీధిలో ఉన్న ఆకలి ఉన్న కుక్కకి ముద్ద పెట్టడం శక్తి. పిల్లులు బల్లులు బయట తిరిగి ఎన్నో ఎన్నో గోమాతలు ఈరోజు దిక్కు లేకుండా బయట తిరుగుతున్నాయి. ఒక పండు కొని పెడితే అది శక్తి. శక్తి వచ్చేసినట్లే మీకు మీకు తెలియకుండా మిమ్ములను ఒక వైబ్రేషన్ కాపాడి తీరుతుంది. ఎందుకు? నీది సుమతి, మంచి భావం ఉంది నీలో, జాలి కలిగిన హృదయం ఉంది నీలో, మానవత్వం ఉంది నీలో. యా, అది మహామంత్రం. అంతే తప్ప టెంప్ట్ అయిపోకండి. మంత్ర మంత్ర ఆ మంత్రాల పేర్లు చూసి ఉగ్రవారాహి, ఉన్మత్త భైరవి, స్వప్న చండి, అర్థమైందా? సో ఇవన్నీ కూడా ఏ ఏ కార్యానికి ఆయా మంత్రాన్ని మనం చేయవలసి ఉంటుంది. భార్యతో కావాల్సిన పని భార్యనే పిలుస్తాం, అమ్మతో కావాల్సిన పని అమ్మనే పిలుస్తాం. చిన్న లాజిక్ బిడ్డ, చిన్న లాజిక్. కాబట్టి అన్నిటికంటే ఈ కలియుగంలో గొప్పది ఏంటంటే నామస్మరణ. నువ్వు ఎంతైనా చేయ నామం, అది మంత్రం కంటే చాలా గొప్పది. మంత్రం కంటే మహత్తు కలిగింది, మంత్రం కంటే నీకు మత్తునిచ్చేది అది. అన్నమయ్య, రామయ్య, రామదాసు త్యాగయ్య, ఇంతమంది ఇంతమంది. స్వామి ఏం చెప్పారు? చిన్నవాడేనా, చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి అన్నాడు. ఎంత గొప్ప సంస్కారం. స్వామిని అడగొద్దు, నీలో ఉండేటువంటి అవగుణాల్ని కడుక్కోవడానికి స్వామి మంత్రాన్ని జపించు. నువ్వు చక్కగా ప్రశాంతంగా ఉన్నటువంటి ఎన్నో అద్భుతమైనటువంటి స్తోత్రాలు, అద్భుతమైన గానం చేసుకుంటూ వెళ్తే మీ జీవితాలు నల్లేరు మీద బండి సాగినట్లు సాగిపోతాయి. అంతే తప్ప ఏదేదో చిత్ర విచిత్రంగా ఉన్నాయి పేర్లు అని చెప్పి అటువైపుకు వెళ్ళకూడదు. తలకాయ నొప్పి ఉంటే తలకాయ నొప్పి బిల్లే వేసుకోవాలి, జ్వరం ఉంటే జ్వరం నొప్పి బిల్లే వేసుకోవాలి, కడుపులో నొప్పి ఉంటే కడుపులో నొప్పి బిల్లే వేసుకోవాలి. ఇన్ని మంత్రాలు ఋషులు ఇన్ని మంత్రాలు ఋషుల చేత రూపెత్తిబడ్డాయి అంటే కారణం అదే. సాక్షాత్ రామచంద్రుడు ఏ శరాన్ని ఎప్పుడు సంధించాలో విశ్వామిత్రుల వారు చెప్పారు. అగ్ని అస్త్రం వేయాలన్నప్పుడు అగ్ని అస్త్ర అస్త్రమే వేయాలి, వరుణ అస్త్రం వేయాలన్నప్పుడు వరుణ అస్త్రమే వేయాలి. అంతటి ఘనకీర్తి కలిగినటువంటి పురాణ పురుషులే తద అనుగుణమైనటువంటి శరములను మంత్రము ప్రయోగించి సంధించినారు. కాబట్టి ఎవరు ప్రోవోక్ కాకండి, ప్రశాంతంగా మీ జీవనాన్ని కనుక నామజపంలో లేదా ఒక మంచి గురువు యొక్క అండతో ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి. మీరు ఇరవై నాలుగు గంటలు పోయి గురువు దగ్గర కూర్చోవాల్సిన అవసరం లేదు. గురు శిష్య సంబంధం ఎలా ఉండాలంటే అంటిపెట్టుకొని ఉండాల్సిన అవసరం లేదు. ఎక్కడ ఉన్నది చందమామ, మరి ఎక్కడ ఉన్నది కలువాకాంత?
వెన్నెల సౌరభాన్ని ఎప్పుడైతే తను స్వీకరిస్తుందో ఎక్కడో కింద ఉన్నటువంటి కలువ ఒక్కసారిగా రేకులు విప్పుకుంటుంది. That is the power of, that is the relation of guru and శిష్య. ఇరవై నాలుగు గంటలు వాడి దగ్గర కూర్చోబెట్టుకునేవాడు ఎవ్వడు గురువు కాడు. వాడు శిష్యుని యొక్క జీవితాన్ని సర్వనాశనం చేయటానికి ఒక సాలెగూడు లాంటి వాడు. కాబట్టి మోహంతో మంత్రం చేయకండి, సరదా కోసం మంత్రం చేయకండి. అద్భుతమైనటువంటి ఆత్మవిశ్వాసంతో చక్కగా భగవన్నామాన్ని స్మరించి స్మరిస్తూ గొప్ప స్థితికి రండి. చక్కగా మీ కుటుంబాన్ని అభివృద్ధిలోకి తెచ్చుకోండి. ఆనందాన్ని మీ సొంతం చేసుకోండి. జై మాత మహాకాళి.